హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ కావాలనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలాగుందో చెక్ చేసుకుని దాన్ని బట్టి మనం ఫిట్టింగ్ ఇవ్వాలండి. అప్పుడే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు ఎంత బాగా నీట్ ఫినిషింగ్ వచ్చిందో, ఎక్కడ కూడా ఒక ముడత అనేది రాకుండా ప్లస్ గుర్తు అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఇంతే నీట్గా మీకు ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా వస్తుంది. అయితే నేను చెప్తా ఉంటాను కొన్ని టిప్స్ అనేవి, అవి మీరు ఫాలో అయ్యారనుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, పైపింగ్ కూడా వేశాను, నీట్గా వచ్చేసింది పైపింగ్ అనేది. సో మీరు ఒక్కటే ఒకటి చేయాల్సింది ఏంటంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి, ఎందుకంటే ప్రతి టిప్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. ఇలాగా నీట్గా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను, ఎందుకంటే మన మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం. ఫోర్ ఫోల్డింగ్ తీసుకుని ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి తీసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న క్లాత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ వచ్చేసి బార్డర్ ఉంది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక పావించ్ అనేది తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ ఎంత ఉందో హ్యాండ్ హైట్ కింద మనకి ఖర్చుకు పోగా ఎంత వచ్చిందో అక్కడి నుంచి హైట్కి షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఎగస్ట్రా ఖర్చు ఎందుకు, హ్యాండ్ జాయిన్ చేయాలి కదా, మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం, ఓకేనా. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే, ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఆర్మ్ లూజ్ ప్రకారమే చంక డౌన్ ఉంటుంది, అప్పుడే మీకు ముడతలు రాకుండా ఉంటాయి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే తొమ్మిది పావు వచ్చిందండి, అంటే తొమ్మిదో నెంబర్ ఆర్మ్ లూజ్ అనమాట. తొమ్మిదో నెంబర్ ఆర్మ్ లూజ్ వస్తే మనకి చంక డౌన్ మూడున్నర తీసుకోవాలి, చంక డౌన్ అనేది మూడున్నర తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, ఏడో నెంబర్ వస్తే మూడించులు, ఆరో నెంబర్ వస్తే పావు తక్కువ మూడు అలా ఉంటుంది. సో ఇక్కడ కూడా మూడున్నర వచ్చిందో లేదో చెక్ చేసుకోండి, ఎందుకంటే ముందు కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు క్రాస్గా తొమ్మిది పావుకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగ తొమ్మిది పావుకి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది తీసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే షేప్ తీసుకున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఒక ముప్పావు ఇంచు లోతు తీసేసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి, హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి ఇలా నీట్గా.
ఇలా మొత్తం కూడాని. సో ఇది అయిపోయింది కదా. దీన్ని ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకుని మనకి సైడ్కి కూడా మనకి దగ్గర దగ్గర ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కావాలండి. దానికోసం మీరు కొంచెం ఎగస్ట్రా క్లాత్ని పెట్టుకుంటే సరిపోతుంది ఇలాగా. సో ఇప్పుడు మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని తర్వాత మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మన పీసెస్ సైడ్కి పీసెస్ ఉన్నాయి కదా, అవి జాయిన్ చేసుకున్న తర్వాత లోతు కట్ చేసుకుందాం. ఎందుకంటే ఆర్మ్ లూజ్కి కరెక్ట్గా రాలేదు కదా అందుకుని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకు పెట్టుకోవాలి, ఓపెనింగ్స్ అవన్నీ ఆపోజిట్లో పెట్టుకోవాలి. అయితే ఇక్కడ నీట్గా ఉండటానికి కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే మన వీపు బాట్లో పట్టి అతకడం కదా, అందుకుని పట్టి కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. అది డీప్ నెక్ బ్లౌజ్లకి, అన్నిటికీ కాదు. తొమ్మిది పావుకి వన్ ఇంచ్ కప్పితే పదింపావు, పదింపావుకి మార్కింగ్ వేసాను, అంటే ఫార్టీ ప్లస్ సైజ్ అని బ్లౌజ్ అనమాట. తర్వాత హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకుని ఒక లైన్ వేసుకుని ఒక మార్కింగ్ అనేది, తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇంకా అంతే అయిపోయింది. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకుని ఆ తర్వాత నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైటు ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. వీపు పార్ట్కి కింద ఖర్చు పోగా ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ఆటోమేటిక్గా మీకు నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది అనమాట. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కింద పదింపావు కదా, పైన కూడా పదింపావు పెట్టేసుకోండి. పదింపావు పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి, అంతే అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి పదింపావు కదా, పదింపావు అంటే నాలుగు భాగాలు చేసుకుంటే దగ్గర దగ్గర మనకి ఫార్టీ వన్ సైజు బ్లౌజ్ అనమాట. సో దీనికోసం నేను రెండున్నర నెక్ పెడుతున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు పావు తీసుకుంటున్నాను. మన నెక్ అనేది రౌండ్గా వస్తుంది అనమాట. మూడు పావు పైన రెండున్నర, కింద మూడు పావు. ఇలా మార్కింగ్ వేసేసుకుని తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి చిన్న షోల్డరు, అంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే నెక్ రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని ఒకసారి అయితే ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని నెక్ రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది.
తర్వాత చిన్న షోల్డర్ ఎంత ఉందో కరెక్ట్గా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, ఖర్చులతో కలిపి. సో మొత్తానికి నాకు ఫైవ్ పాయింట్ నైన్ వచ్చిందండి, సరిపోతుంది ఫైవ్ పాయింట్ నైన్ అది. చంక డౌన్ నేను ఆరు పావు వరకు తీసుకుంటున్నాను, ఎందుకంటే రౌండ్ ఎక్కువ ఉంది కదా, ఆరు పావు తీసుకుంటే సరిపోతలేదో ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఎందుకంటే మనకి ఇదేం పర్మనెంట్ కాదు, చంక డౌన్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. మోస్ట్లీ ఆరు పావు రావచ్చు ఈ సైజు వాళ్ళకి, ఎందుకంటే చాలా బ్లౌజులు కుట్టాను కదా అందుకుని. ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నరకి ఖచ్చితంగా మార్కింగ్ వేసుకోవాలండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి. ఇక్కడ కూడా ఆరు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా నీట్గా ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇలాగ నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. కరువు కరువు ఉంది కదా, దాని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి తొమ్మిది పావు రావాలన్నమాట. సో నాకైతే తొమ్మిది పావు అయితే వచ్చేసిందండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నడుము లూజ్ అండి, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటనేది. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు అనమాట. ముప్పై ఐదున్నర వచ్చింది అంటే ఏంటి, తొమ్మిది కన్నా కొంచెం తక్కువ, దానికి వన్ ఇంచ్ కలిపితే పది కన్నా కొంచెం తక్కువ. సో అదే మార్కింగ్ ఇక్కడ వేశాను. తర్వాత నడానికి సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇంకో చూడండి, మనకి పావు ఇంచు తక్కువ పది ఇంచులు చెప్పాను కదా, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నానండి. అంతే అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాం ఇలా నీట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా అంతా కూడా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిన తర్వాత టక్స్ దగ్గర కూడా, అంటే మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసాం కదా, అక్కడ కూడా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. So step by step follow అవ్వాలండి. ఫస్ట్ హ్యాండ్స్ లేకపోతే బ్యాక్ పార్ట్, రెండిట్లో ఏది వెళ్ళినా పర్లేదు, మీ ఇష్టము. హ్యాండ్స్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్, ఆ రెండు అయిన తర్వాతనే ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్.
షేప్ బెల్ట్కి క్లాత్ లేకపోతే వేరేదైనా అడ్జస్ట్ చేయొచ్చు. ఇది క్రాస్ కటింగ్ అండి. పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి కోరాస్ అనేవి నా వైపుకు వేసేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు వేశాను. క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గానే పెట్టుకోవాలి. స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా పెట్టుకోవాలి, అలా ఉంటుంది. సో ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనకి కోరాస్ మన వైపుకు ఉండాలి కదా, నెక్ కూడా బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, అది కోరా వైపుకు ఉండాలన్నమాట. అప్పుడే మాకు మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఇలా నీట్గా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఇలా నీట్గా చూడండి, మొత్తం కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. నెక్ దగ్గర, చంక రౌండ్ దగ్గర, ప్రతి చోట కూడాని అసలు మళ్ళీ ఏ మార్పులు చేయకూడదు, ఎందుకంటే మన పక్కా కొలతలతో బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసాం. నా మెథడ్ ప్రకారం సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటానండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అది బాగా అడ్జస్ట్మెంట్ అవుతుంది. కింద కదా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. వీప్ పార్ట్ దగ్గర కూడా, అంటే ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజాపట్టి అనమాట. ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి front part neck deep, front part height, ఆ రెండు కావాలి. ఓకేనా? ఇక్కడ మూడు చోట్ల మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది హాఫ్ ఇంచ్ తీసుకోవాలన్నమాట, దానికోసం బాగా ఉపయోగపడుతుంది. ఇలాగా ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకున్నామంటే మీకు అస్సలు ముడతలు అనేవి రావు. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి front part neck, front part height, ఆ రెండు చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైటు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్కి తిన్నగా పట్టుకుని చూడాలండి. చూసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి చూసుకోవాలన్నమాట. నాకు ఇలా చూసుకుంటే నాకు పదమూడున్నర వచ్చిందండి. పైన షోల్డర్ ఖర్చు వదిలేసాను, కింద ఖర్చుతో కలిపి. సో అలాగే మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చుతో కలిపి పదమూడున్నరకి అయితే మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా. సో మీరు ఎక్కువ తక్కువ ఎక్కడ పొరపాటు చేసినా కూడా ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఎక్కువ పెట్టారనుకోండి ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, తక్కువ పెట్టారనుకోండి షోల్డర్ దగ్గర కుట్టు ముందుకు వస్తుంది అనమాట. అందుకనే పాత బ్లౌజ్ వచ్చిందా, కొత్త బ్లౌజా, అంటే ఆల్రెడీ వాడిన బ్లౌజా, లేకపోతే కాటన్ బ్లౌజా, దాన్ని బట్టి కూడా మనం ఫిట్టింగ్ అనేది ఇవ్వాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను పదమూడున్నరకి అయితే మార్కింగ్ వేసుకున్నాను కరెక్ట్గా.
నేను కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి సిల్ సిల్క్ బ్లౌజ్, అంటే పట్టు బ్లౌజు. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజు. అంటే కాటన్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత సాగుతుంది, సో కాబట్టి వాళ్ళకి అది కంఫర్ట్గా అనిపించవచ్చు. కానీ మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి పట్టు అనమాట, సాగదు, పట్టేసినట్టు ఉంటుంది చెస్ట్ దగ్గర. సో అప్పుడు ఏం చేయాలంటే కొంచెం లూజ్గానే కుట్టుకోవాలి కుట్టుకునేటప్పుడు, అప్పుడే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను కొత్తలో అలాంటి పొరపాట్లు చేశాను. ఎంత కరెక్ట్గా కుట్టినా కూడా వాళ్ళు ఇలాగే చెప్పేవారనమాట. నాకు అర్థమయ్యేది కాదు ఎందుకు ఇలా పొరపాటు జరుగుతుందని. అదే మన ఇది చూసారా, lining blouse అనేది కాటన్ బ్లౌజ్ అనమాట. కానీ సిల్క్ బ్లౌజ్ సాగదు కదా, పట్టు బ్లౌజు. ఫినిషింగ్ మాత్రం ఎంత నీట్గా ఉన్నా కూడా ఫిట్టింగ్ లేకపోతే వంకలు పెడతారండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసి నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. చూడండి ఎలాగైతే చెక్ చేస్తున్నానో అక్కడ వరకు చెక్ చేసుకుంటే దగ్గర దగ్గర నాకు ఏడు ఇంచులు అయితే వచ్చింది. అయితే మనం కుట్టిన తర్వాత కూడా ఏడించులు రావాలి కదా, అలా రావాలంటే ఏం చేయాలి, పైన గీత నుంచి ఫస్ట్ లైన్ ఉంది కదా అక్కడ నుంచి ఏడించులుగా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అప్పుడు ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని పర్ఫెక్ట్గా రౌండ్ రావడానికి ఒక రెండు గీతలు క్రాస్గా తీసుకోండి. మరీ ఎక్కువ తీసుకోకండి, జస్ట్ ఒక రెండు గీతలు అంత క్రాస్గా తీసుకుంటే పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ తీసేసుకున్నామంటే మనకి రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. ఈ గీత దగ్గర నుంచి రెండున్నరకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ నుంచి తీసుకోవాలి, ఎందుకంటే ఆది బ్లౌజ్ నుంచి అంతే ఉంది. చూడండి ఇలా కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. తర్వాత డాట్ హైట్ ఖర్చులతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి ఎంత ఉంటుందో అంతే తీసుకోవాలి. మళ్ళీ మనం సొంతంగా ప్రయత్నాలు చేయకూడదు, అది మళ్ళీ కుదరలేదంటారు బ్లౌజులు. చూసారా ఎలాగొచ్చిందో మార్కింగ్ అనేది అలా రావాలన్నమాట. చిన్న సైజులో అయితే రెండు పావు, పెద్ద సైజు బ్లౌజ్ అయితే రెండున్నర తీసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర నుంచి మెయిన్ డాట్కి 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 మధ్యన గ్యాప్ చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది. సో ఆది బ్లౌజ్ని చూసుకుంటే సరిపోతుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మిగతాది ఎంత వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని డాట్ కోసం రెండు పావు తీసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది మనం ట్రయాంగిల్ వచ్చేటట్టు తీసుకోవాలి. అయితే ఇక్కడ సైజ్ అని చూడండి, నేను చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, అంటే ఖర్చులు పోతాయి కదా హ్యాండ్స్ జాయిన్ చేసుకున్నప్పుడు. ఇక్కడ నుంచి చెక్ చేసుకుంటే మనకి షేప్ బెల్ట్కి కావాల్సినంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వస్తుంది మనకి ఇలాగా చూడండి. ఇవి అన్నీ కూడా ఏంటంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ తేడా లేనప్పుడు మాత్రమే మనం ఇలా చెక్ చేసుకుంటాము. లేదనుకుంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకున్నా కూడా మనకి సైడ్ జాయిన్ దగ్గర ఉన్న హైట్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలండి. మళ్ళీ ఎక్కడ మార్చకండి, మార్కింగ్ పైనే కటింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా నీట్గా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ డాట్లు వచ్చిన చోట చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే షేప్ బెల్ట్ కట్ చేసే ముందు ఒకసారి అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుంటే మీకు ఇంకా సైడ్ జాయిన్ దగ్గర తిరుగుండదు అనమాట. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని పావించు పైకి వదిలేయండి. కింద ఆల్రెడీ ఖర్చు ఉంది మనకి, షేప్ బెల్ట్కి కింద ఖర్చుకి కలిపే మనం మార్కింగ్ వేసుకుంటున్నాం ఇప్పుడు. కానీ పైన జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, ఒక పావించి వదిలేస్తే నాకు మూడు ఇంచుల దాకా వచ్చింది. మూడు మీద ఒక గీత మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మిగిలిన క్లాత్ని కూర ఉంది కదా, ఈ కూరని కట్ చేసేసుకోండి నీట్గా. ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇలా కట్ చేసేయండి. మనకి ఇక్కడ డబల్ లేయర్ వస్తుందో లేదో చెక్ చేస్తాను. షేప్ బెల్ట్కి ఖచ్చితంగా డబల్ లేయర్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఉన్న క్లాత్తోనే మనం కట్ చేసుకోవాలన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా చూడండి, ఇక్కడ ఒకటి పావుతో అయితే కట్ చేసేయండి ఫస్ట్ అయితే. ఇలా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఈ క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలన్నమాట. దీంతోనే మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాము. చూడండి, ఇలా స్ట్రైట్గా ఎల్ స్కేల్ సహాయంతో అయితే బాగా వచ్చేస్తుంది స్ట్రైట్గా. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకి స్ట్రైట్ లైన్ అనేది వచ్చేస్తుంది ఇలాగా. ఇప్పుడు దీంతోనే మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలండి. పొడుగు వచ్చేసి ఒక పన్నెండు ఇంచులు తీసుకోండి, పదకొండున్నర నుంచి పన్నెండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఎందుకంటారా మనకి ఫార్టీ కదా, థర్టీ సిక్స్ వరకు మనకి నడుము లూజ్ కూడా ఉంది, ఎగస్ట్రా ఖర్చులు అవన్నీ కలిపి మీరు పన్నెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది పొడుగు వచ్చేసి. ఇలాగా స్ట్రైట్గా కట్ చేసేసేయండి.
చూడండి, ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి మనకి ఎంత తీసుకోవాలి, పన్నెండు ఇంచులు లేకపోతే పదకొండున్నర ఇంచులు, ఎంత తీసుకున్నా పర్లేదు. ఇలాగ పదకొండున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి మూడు ఇంచులు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి చూడండి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని, ఎందుకంటే కింద ఖర్చు కావాలి పైన ఖర్చులు కావాలి కదా షేప్ బెల్ట్కి. సో నాకు మూడు పావు వచ్చింది. మూడు పావుకి అయితే ఒక మార్కింగ్ వేసేసాను. ఇలా మార్కింగ్ వేసుకుని తర్వాత వచ్చేసి మనకి షేప్ దగ్గర ఎంత వచ్చిందో చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని షేప్ దగ్గర చూసుకోవాలండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలి. ఎంత వచ్చిందంటే పాతకు మూడు వచ్చింది. సో ఈ మూడిట్లను కలుపుకుంటూ ఈ సైడ్కి మూడు ఇంచులు, ఈ మూడిట్లను కలుపుకుంటూ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా చూడండి. సో ఇప్పుడు మార్కింగ్ వేసిన ప్రకారం కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోదాము. ఇంకా మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి. ఖచ్చితంగా ఉండాలండి ఇంకొక లేయర్, లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోతుంది అనమాట. ఓకేనా? కరెక్ట్గా ఉండాలి, సైడ్ జాయింట్ వైపుకి కరెక్ట్గా ఉంటేనే మీకు ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని మొత్తం కూడా కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని మనం లైనింగ్ తోటి కట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, చూసారు కదా, ఇలా అనమాట. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేయండి. కరెక్ట్గా రావాలండి.
ఇలా కరెక్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు ఇది పక్కకు వస్తుంది సైడ్ జాయింట్ వైపుకి, అంటే మన హ్యాండ్స్ అతుకులు పడతాం కదా, అతుకులు కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుందాం. ఇదంతా పక్కన పెట్టేద్దాం వీటిని అన్నిటిని. ఇలా చూసుకోవాలండి, రెండు బోర్డర్స్ ఈక్వల్గానే ఉన్నాయి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేదు కాబట్టి ఇలా సగానికి ఫోల్డ్ చేసాను. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ పెట్టేస్తాను. ఇలాగా మనకి ఎలాగో జాయింట్లు పడతాయి సైడ్కి, ఒరిజినల్ క్లాత్కి పడకుండా చూసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఎలాగో క్లాత్ ఉంది కదా అందుకుని. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. తర్వాత ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. ఫోల్డింగ్ వైపుకి పెట్టాలి, ఓకేనా? ఇలాగా ఫోల్డింగ్ వైపుకి. ఆ తర్వాత వచ్చేసి క్రాస్గా పెట్టేయండి ఇది. మిగతా క్లాత్ తోటి షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, అలా ఉంటుంది అన్నమాట ఫైనింగ్ ఫైనల్ లుక్ అనేది. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేశారంటే మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగ అతుకులు పడతాయి అన్నమాట సైడ్కి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా అంతా కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అలాగే ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు క్లాత్ ఒరిజినల్ క్లాత్ దగ్గర మీకు అతుకు అనేది పడదు. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉందండి, అందుకనే నేను చాలా సింపుల్గా అనిపిస్తుంది నాకు. లేకపోతే తక్కువ ఉంటే మాత్రం అతుకులతోటి అవన్నీ కూడా టైం పడుతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఏ బ్లౌజ్ కట్ చేసినా కూడా మీ దగ్గరికి ఒక రోజు లేట్ అయినా సరే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. సో ఫినిషింగ్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, కానీ కొంచెం లూజ్గా పెట్టుకుని కట్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్.